నలుపులోకి ఒక ఉల్లిపాయ కట్ చేస్తున్నా.
ఇప్పుడు దీని రేట్ ఎంత అత్తమ్మ ఈ నలుపుది?
వంద వంద రూపాయలు.
వంద రూపాయలు. ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్కి ఎట్లా చేస్తున్నావు చూపి.
ముందు నూనె పోయాలి.
ఎంత నూనె?
మూడు పావులు
మూడు పావులు సరిపోతుందా దీనికి మొత్తం?
సరిపోద్ది, ఫ్రై సరిపోద్ది. ఉల్లిపాయ వేస్తున్నా, కొంచెం కరివేపాకు వేస్తున్నా. మంచిగా వేగింది. ఇప్పుడు ఉల్లిపాయ వేగింది, నల్ల ముక్కలు వేస్తున్నా. మంచిగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇది మొత్తం మంచిగా ఫ్రై అవ్వాలా?
అయిపోవాలి, మంచిగా ఎర్రగా వేగాలి. వేగినాక అప్పుడు అల్లం పేస్ట్, పసుపు, మసాలా, కొత్తిమీర కొత్తిమీర పుదీనా వేసుకోవాలి.
ఇవన్నీ వేసుకోవాలి.
బాగుంటుంది అప్పుడు. పసుపు వేస్తున్నా,
అత్తమ్మ పసుపు వేసిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టాలా?
పెట్టాలి. అల్లం పేస్ట్ వేయాలి.
ఇప్పుడే వేస్తావా? వెంటనే వేస్తావా?
వేస్తా. ఊకే కలబెట్టొద్దు, కలబెడితే ముక్క ఖరాబ్ అయిద్ది, ఇరిగిపోద్ది.
ఇప్పుడు ఫ్రై అయిపోయింది అది.
అయిపోయింది.
ఏమేస్తున్నావు?
అల్లం పేస్ట్ అల్లం పేస్ట్ వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఈ నలుపు అంటే నా కొడుకుకు, నా కోడలికి, నా కూతురికి అసలు ఎంతో ఇష్టం. కారం వేస్తున్నాయి. చికెన్లో మటన్లో వేసినట్టు వేయొద్దు కారం. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. మసాలా వేస్తుంది. కొత్తిమీర పుదీనా వేస్తుంది. అయిపోయింది. సాల్ట్ వేస్తున్నా.
అయిపోయింది.
చెప్పు.
నలుపు ఫ్రై అయిపోయింది. అందరూ నా కోడలికి సపోర్ట్ చేయండి నాన్న.